ఏరుకులు పడింది మా తమ్ముని ఎందుకు అది బేసాక నిలబడింది గట్టి కాకుండా చెట్లు బతికి అన్ని బతికినాయి. ఈ సంవత్సరం లేదు, నల్లి తక్కువ ఉంది. అదే ఒక్కొక్కరికి 5-6 క్వింటాలు వచ్చింది, ఒకరికి 10 క్వింటాలు వచ్చింది. మాకేం 200, 225 క్వింటాలు తగ్గలే. మనం మందు ముట్టలు వాడి వాడి ఇంకా మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ నాటడం, మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ నాటడం అట్లా చేస్తుంది. ఇది వేసినాక భూమి అనేది సలవ తిరిగింది. ఒక మూట వేసింది పత్తికి, మందు ఇంకా బేలే, మందు ఇంకా వేయలే, ఔషధ వేసినా ఇంకా బేలే వద్దని అంటే బేలే.
ముందు
మీరు చెప్పింది
అసలు మామూలుగా అయితే పత్తికి ఎన్ని మూటలు వాడతారు?
6 వాడుతున్నాము.
అందరికీ నమస్కారం. Mutate company యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కడప జిల్లా మైలవరం మండలం ఏ కంబాలదిన్నె గ్రామంలో ఉన్నాము. మనతో పాటు నారాయణ రెడ్డి గారు ఉన్నారు. గత 2 సంవత్సరాలు పెట్టి తన పంటలకి Mutate Company వారు Avani Sudhi Praanya వాడుతున్నారు. దీనివల్ల తనకి ఏం లాభాలు జరిగినాయి, భూమిలో ఏం మార్పు గమనించారనే విషయాన్ని తన మాటలను తెలుసుకుందాము. మన అవనిశుద్ధి ప్రాణ్య ఎన్ని సంవత్సరాలు పెట్టి వాడుతున్నారు?
తెలియదు. పోయిన సంవత్సరం వాడినా మళ్ళీ ఇసురు తెప్పించుకున్నాము. బలం కట్ట తగ్గించంటే దాన్ని ఆలోచన చేసి మేము ఇది వాడుతున్నామ్మా. 5 మూటల కన్నా బేలే ఎకరాకు. ఇక్కడ 10-12 వేస్తారమ్మా ఎకరాకు.
ఒక్క ఎకరానికి.
భూమి గురించి దెబ్బ తింది అన్నారు. మందు మూటలు వేస్తే భూమి పాడైపోతుంది అంటే తగ్గించి భూమి వ్యవస్థ మేలు అవుతాయి అన్నారు. రాను రాను భూమి బేంగ బేంగ భూమి గులవారి మామూలు స్థితికి వస్తా అన్నారు అని సెల్లులో మేము తెప్పించుకున్నాము.
పోయిన సంవత్సరం ఇది వాడారు కదా, ఇది వాడినప్పుడు మీరేం గమనించారు?
ఇంతకుముందు భూమి అంతా సౌడు మాదిరి ఉండేది. ఇంతకుముందు నాటినే చచ్చిపోతున్నాయి ఎక్కువ. భూమి అనేది మందు వేడి ఎక్కువ. ఇప్పుడు నాటి మెత్తగా ఉంది కదా భూమి అనేటుకు నాట్లు గురించి బాగా బతున్నాయి.
మొక్కలు బాగా బతుకుతున్నాయి, అంతకుముందు మొక్కలు ఎక్కువ చనిపోయాయి అంటున్నారు.
చనిపోయి ఆ మూటలు వేసేసి భూమి దెబ్బ తినిపోయింది. అది ఇంకా మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ నాటడం, మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ నాటడం అట్లా చేస్తుంది. ఇది వేసినాక భూమి అనేది సలవ తిరిగింది. చాలా మేలని మేము అందరం తెప్పించుకున్నాం.
ఎకరానికి ఎన్ని మొక్కలు వాడతారు?
ఎకరాకు మేము 15,000 వాడతాం, 15,000 మొక్కలు.
మొక్క అంటూ చనిపోతుంది కదా ఎంతో కొంత.
ఇసురు సావనట్లే వాళ్ళే. ఇంతకుముందు మళ్ళా 5,000, 6,000, 7,000 అట్లా పడుతున్నాయి. అంతా చచ్చిపోతున్నాయి, ఎక్కువ చచ్చిపోతున్నాయి. మళ్ళీ తెచ్చుకోవడం, మళ్ళీ నాటడం, మళ్ళీ తెచ్చుకోవడం అట్టే పైసలు అవుతున్నాయి.
ప్రాణ్య స్ప్రే చేసినప్పుడు ఏం గమనించారు?
పూత బాగా వచ్చింది. మా శ్రీనివాసరెడ్డి చూసిండే మా తోట నీరు పూత ఏం కొట్టినా అట్ట వచ్చిందంటే ఆయన గురించి తెప్పించుకున్నాడు. కాయ అంతా ఒకటే పరి పడింది, సైజు వచ్చింది అంతా ఒకటే సైజు వచ్చింది కాయ అంతా. పూత అది వాడినాక
గత 2 సంవత్సరాలు పెట్టి నల్లి ఉధృతి ఎక్కువ ఉంది కదా,
మాకేం కాసింది. మా నల్లి ఏమంత ఎఫెక్ట్ లేదు, బాగానే కాసింది. ఈ సంవత్సరం లేదు, నల్లి తక్కువ ఉంది.
పోయిన సంవత్సరం వచ్చేసి నల్లి అయితే అంతా పొలం ఉంది.
అందరికి వచ్చింది నల్లి వచ్చింది.
పోయిన సంవత్సరం వచ్చేసి మీకు పక్క పొలాలకి ఎంత దిగుబడి వచ్చింది అన్నారు?
అదే ఒక్కొక్కరికి 5-6 క్వింటాలు వచ్చింది, ఒకరికి 10 క్వింటాలు వచ్చింది. మాకేం 200, 225 క్వింటాలు తగ్గలే. శ్రీనివాసరెడ్డి మా తమ్మునికి, నాగేశ్వరెడ్డికి, ఆ పిల్లోనికి బాగానే వచ్చింది.
ఎంతమంది వాడారు ఇక్కడ?
ఒక 10-15 మంది వాడినారు మా అందరు కావాలని చెట్లు ఆ ఏడు ఎక్కువ చచ్చిపోతున్నాయి. ఏరుకులు పడింది మా తమ్ముని ఎందుకు అది బేసాక నిలబడింది గట్టి కాకుండా చెట్లు బతికి అన్ని బతికినాయి. మా తమ్ముంది అది ఇచ్చాను ఆ వలసను గుర్తు తీసుకుని రామరెడ్డిది
చిన్నరామిరెడ్డి చేలో పోయిన సంవత్సరం వేరుకుళ్ళుడు పడింది.
ఏరుకులు విపరీతంగా పడింది. ఇంకా బతకవని అనుకున్నాడు. అవనశుద్ధి వచ్చే మేలంటే మీరు సెల్లులలో అంతా అవని శుద్ధి వచ్చా అట్లా నిలవండి చెట్లు ఉండేటి బ్రహ్మాండం 25 క్వింటాలు లెక్క వచ్చింది పంట, బాగా వచ్చింది చేను. పంట మంచి పంట వచ్చింది. ఏరుకులు అనేది పల్లె ఈ సంవత్సరం పడతాయని ముందే వేసినాం మేము. ఏరు నిరుడు సంవత్సరం బోచింది మా ఎరుకులు. అట్టదికి నిన్న గురించి అడగలేము మొన్న ఎరుకులకు అంటే నువ్వు యాప చెక్కలు కలుపుకుంటుంది.
నెక్స్ట్ అవనిశుద్ధి వేసేటప్పుడు వేప పిట్లో కలిపి వేయండి.
బేస్తాంలేమ్మా వాటికి రెండు రెండు వేస్తున్నారు ఇప్పుడు అందరూ. అట్లా ఒక్కొక్కటి నేను వేసేది.
పోయిన సంవత్సరం.
ఈశ్వరు గురించి తగ్గించా, మూటలే తగ్గించా.
ఇప్పటికి ఎన్నిసార్లు పెట్టారు బలం దీనికి?
2 సార్లు పెట్టామా.
ఎన్ని రోజుల పంట ఇది?
ఇది 70 రోజులు అయింది. భూమి మెత్తగా గుల్ల వారింది. ఇప్పుడు సేద్యం మెత్తగా ఆ వల్ల సేద్యానికి దీనికి వాడొస్తుంది.
ప్రతి సంవత్సరం వ్యవసాయం చేసేదానికి అవనిశుద్ధి వాడితే వ్యవసాయం చేసేదానికి తోటలో ఏం గమనించారు?
వాడి మెత్తగా అయింది భూమి. నాకు సేద్యం మెత్తగా దిగుతాయి గుంటికే. సేద్యం అనేది అది గట్టిగా ఉంటుంది సార్. అంతకుముందు ఇది ఊరికి కొరముట్ట వచ్చి మెత్తగా వస్తుంది. పాపం గడ్డి కానీ ఎక్కువ పోతే ఇంకా బెత్తడి దిగుతా వస్తుంది. మెత్తగా భూమి అలా గుల్లవారింది.
పోయిన సంవత్సరం పత్తికి కూడా వాడారా మీరు?
వాడిని ఒక
పత్తి మొక్కలో ఏ విధంగా మార్పు చూశారు
ఈ ఎత్తు పెరిగింది మా పచ్చగా ఏం బలొచ్చింది రావడం. ఒక్క మూట వేసింది పత్తికి, మందుకు బేలే, మందు వేయలే.
ముందు?
అవసరం దేశానికి ఇంకా బేలే వద్దని అంటే బేలే. మీరు చెప్పింటే
అసలు మామూలుగా అయితే పత్తికి ఎన్ని మూటలు వాడతారు?
6 వాడుతున్నాము.
ఎకరానికి 6 మూటలు వాడతారా? ఒక మూట వాడారు
ఇంక మందు మూట ఒక మూట వేసింది నేను. ఒక మూట ఇది ప్యాకెట్ ఒకటి వేసింది దీనికి అంతే. ఆడికే నాకు 10 క్వింటాలు లెక్క వచ్చింది ఎకరా.
అందరికీ?
అందరికి ఊరు పాసుకున్నారు, ఏం లేదు. అంతకుముందు సంవత్సరం మిరకాయలు 770 క్వింటాలు అయింది 2 ఎకరాలు.